హాయ్ ఫ్రెండ్స్, అంబాత్రయ క్షేత్రం చూసేయండి. ఇక్కడ భక్తుల జనసందోహం చూడండి. మేము ఫస్ట్ టైం వచ్చామండి ఈరోజే. చాలా బాగా అనిపించింది స్వామీజీ ప్రసంగం కూడాను. ఇక్కడ వేడివేడి అన్నము, ప్రతి ఒక్క భక్తునికి టిఫిన్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చూసేయండి, పడుకోవడానికి కూడా మస్తు ప్లేస్ ఉంది. ఎక్కడ చూసినా అక్కడ మొత్తం స్నానాలకు ఉన్నాయండి. ఎక్కడ చూసినా జనాలు, ఎక్కడ చూసినా జనాలు. చూడండి, పడుకోవడానికి కూడా మస్తు ప్లేస్ ఉంది. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి, ప్రశాంతంగా. మీరు కూడా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మీకు నైట్ పూట ఏ ఇబ్బంది లేకుండా ఇంత ప్లేస్ ఉంటుంది అని తెలియడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుందండి, చిన్న వీడియో. మిగతా కార్యక్రమాలన్నీ రేపు అప్లోడ్ చేస్తాము. చూసేయండి ఫ్రెండ్స్, అంబాత్రయ క్షేత్రము. Okay friends, thank you.